గ్రూప్ టూ అభ్యర్థులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరంలో మీ అందరికీ కూడా మీరు కోరుకున్న మంచి గెజిటెడ్ పోస్ట్ రావాలని కోరుకుంటూ, మరి ఇంకా మనకి సమయం యాభై రోజులు మాత్రమే ఉన్నది. అందరికీ టెన్షన్, చదివింది రివిజన్ అవ్వలేదు, ఇంకా సిలబస్ అవ్వలేదు, ఒక్కసారి కూడా చదవలేదు, ఇంకా యాభై రోజులే ఉంది. సో ఈ యాభై రోజుల్లో ఎలా చదివితే మనం క్వాలిఫై అవుతాం? చూడండి, ప్రిలిమ్స్ అనేది ఓన్లీ క్వాలిఫై ఎగ్జామినేషన్ మాత్రమే, మెరిట్ కాదు. మెయిన్స్లో నీకు హైయెస్ట్ హైయెస్ట్ స్కోర్ వస్తే నువ్వు కోరుకున్న సబ్ రిజిస్ట్రార్, డీటీ అటువంటి పోస్టులు వస్తాయి. అలా తగ్గిపోయే కొలితే జూనియర్ అసిస్టెంట్ కూడా వస్తుంది. కానీ ప్రిలిమ్స్ అలా కాదు, క్వాలిఫై అయితే చాలు. ఐదు సబ్జెక్టులు, ఈ ఐదు సబ్జెక్టుల్లో మరి ఎంతకి క్వాలిఫై అవ్వాలి, ఎంతకి క్వాలిఫై అవ్వాలి అది కూడా తెలియదు కదా. అది పేపర్ కాఠిన్యత బట్టి ఉంటుందండి. ఎవరో అనామకులు కొంతమంది చెప్పేస్తారు, నీకు డెబ్బై ఉంటే క్వాలిఫై అవుతావు, నువ్వు యాభై ఉంటే క్వాలిఫై అవుతావు. ఎలా తెలుస్తుంది? పేపర్ కాఠిన్యత, పరీక్ష రాసిన వాళ్ళ సామర్థ్యం, వీటన్నిటిని బేస్ చేసుకుని తర్వాత మనం చెప్పగలం కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది. నెగిటివ్ మార్కింగ్, మరి ఇవన్నీ కూడా. మరి నెగిటివ్ మార్కింగ్ను కూడా ఎలా ఎదుర్కోవాలి అది కూడా చూద్దాం, ఓకేనండి. అయితే ఈ యాభై రోజుల్లో మీకు నేను యాప్లో జనవరి నాలుగు నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. దానిలో మీరు ఫ్రీగా కొన్ని టెస్టులు పెడుతున్నాం, కొన్ని టెస్టులు ఉంటాయి, వాటిని చూడండి. డిస్క్రిప్షన్లో షెడ్యూల్ ఇస్తాను. ఆ షెడ్యూల్ మీరు ఫాలో అయితే నాలుగు సార్లు మీకు రివిజన్ అయ్యే విధంగా షెడ్యూల్ డిజైన్ చేశాం. ఒకటి డైలీ టెస్ట్, తర్వాత వీక్లీ వీక్లీ టెస్ట్, తర్వాత subject grand test, overall grand test, నాలుగు సార్లు. మీరు ఇలా ప్రిపరేషన్ చేయండి, ఎందుకు మీకు ఉద్యోగం రాదు నేను చూస్తాను. ఖచ్చితంగా ఇలా నాలుగు సార్లు రివిజన్ అవ్వాలి. ఈ యాభై రోజుల్లో కూడా నువ్వు ఏదో ఎక్కువ పుస్తకాలని పదే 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 తిప్పిస్తే ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అవుతావు, నెగిటివ్ మార్కింగ్ ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. దయచేసి ఎక్కువ పుస్తకాలు వద్దు, క్షుణ్ణంగా ఒక మంచి పుస్తకం తీసుకోండి. అది నా మెటీరియల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక మెటీరియలే. జాగ్రఫీకి ఒక బుక్, ఇండియన్ హిస్టరీకి ఒక బుక్, ఓకే. మరి కరెంట్ అఫైర్స్కి ఏదో ఒక మ్యాగజైన్, ఒక మంచి మ్యాగజైన్, ఓకే. మరి అదేవిధంగా మెంటల్ ఎబిలిటీకి ఒక నోట్స్. అలాగే మనకి ఏదైతే మనకి geography, current affair, mental ability, ఓకేనండి. మరి ఇండియన్ సొసైటీ, ఈ ఇండియన్ సొసైటీకి నా నోట్స్ అయితే అద్భుతంగా డిజైన్ చేసాం. యాప్లో వంద రూపాయలు కూడా ఎప్పటి నుంచో పెట్టి ఉంచాం. ఒకటే పట్టుకోండి, పదిసార్లు చదవండి. మీరు ఎగ్జామ్ పెడుతున్నాం, ఈ టెస్ట్ చదివే రోజు దాన్ని చాలా ఎక్కువగా రివిజన్ చేయండి. అదే టెస్ట్ మళ్ళీ వారం రోజుల్లో మీకు వీక్లీ టెస్ట్లో వస్తుంది, అప్పుడు రివిజన్ చేస్తారు. సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లో రివిజన్ చేస్తారు, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో రివిజన్ చేస్తారు. ఇలా ప్లాన్ చేసాం. అర్థమవుతుందండి? ప్లే స్టోర్లో RS Reddy institute అనే యాప్ ఉంటుందండి. ఈ ఫ్రీ టెస్ట్ నచ్చితే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రోజుకి మూడు టెస్ట్, మూడు సబ్జెక్టులు కవర్ అయ్యే ఉంది, రోజుకు మూడు టెస్టులు. అలా అన్లిమిటెడ్. ఇప్పటి వరకు టెస్ట్ సిరీస్లో అంటే మన మెంటర్షిప్ కోర్సులో ఎన్నైతే పెట్టామో అన్ని టెస్టులు పెట్టేస్తాను. ఏదో పద్దెనిమిది టెస్టులు ఇరవై టెస్టులు కాదండి, మీరు చివరికి కొన్ని వందల టెస్టులు రాస్తారు. రోజుకు మూడు టెస్టులు, రోజుకు మూడు టెస్టులు. ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఆరు గ్రాండ్ టెస్టులు పెడుతున్నాం ఫైనల్గా. సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులు ఇంచుమించు ఇరవై ఐదు వరకు ఉన్నాయి. సో ఈ విధంగా మనకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ కోర్సు ఉంది. ఇంతకంటే ఉత్తమమైన కోర్సు యాభై రోజుల ప్రణాళిక పదిహేను వందల రూపాయలకి కేవలం ప్రిలిమ్స్ లైవ్ క్లాసులు ఉంటాయి, మెటీరియల్ ఉంటుంది, చదివి ఎగ్జామ్స్ సేమ్ ఇదే విధంగా రాస్తారు. Live class material exam, live class material exam. So ఆ షెడ్యూల్లో మీరు ఫాలో అయితే ఇంకా మరింత అద్భుతమైన ఫలితం ఉంటుంది. లేదు సార్ మా దగ్గర పుస్తకాలు ఉన్నాయి, మాకు సబ్జెక్టు అర్థమవుతుంది, మాకు టెస్టే కావాలనుకుంటే ఇది తీసుకోండి, లేదా పదిహేను వందల రూపాయల కోర్సు అనేది మనం పెట్టడం జరిగింది, అది తీసుకోండి. అయితే యాభై రోజుల్లో ఎలా చదివితే మనకు ఫలితం ఉంటుందంటే చూడండి సార్, పరిగెట్టి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మంచిది. ఒకటోది, తక్కువ పుస్తకాలు చదవండి, క్షుణ్ణంగా చదవండి, అర్థవంతంగా చదవండి, రోజు ప్రాక్టీస్ కంపల్సరీ. ప్రాక్టీస్ లేనిదే ఏమీ చేయలేవు, అర్థమవుతుందంటే ప్రాక్టీస్ లేనిదే ఏమీ చేయలేవు. ఇంకోటి నెగిటివ్ మార్కింగ్ ఎలా ఎదుర్కోవాలి సార్? మనకి క్వశ్చన్ పేపర్లో నూట యాభై బిట్లలో నీకు అరవై బిట్లు మాత్రమే తెలుసున్నాయి ఎగ్జాక్ట్లీ, అవి పెట్టేస్తావు. ఇంకా తొంభై బిట్లు నీకు చూస్తే ఇందులో తొంభైలో నలభై ఐదు బిట్లేమో ఖచ్చితంగా రెండు ఆప్షన్లు ఎలిమినేట్ చేసేయగలవు, ఓ రెండు ఆప్షన్లు మాత్రము కన్ఫ్యూజ్ అవుతున్నావు. ఇక్కడికి వచ్చేసరికి ఈ నలభై ఐదులో కనీసం మూడు ఆప్షన్లు ఎలిమినేట్ అవుతున్నాయి, ఒకటి మాత్రమే అంటే జనరల్గా మూడు ఆప్షన్లకు వచ్చేసరికి ఈ మూడిట్లో ఏదో ఒకటి అవుద్ది అనిపిస్తుంది. ఓ ఇరవై బిట్ల వరకు కనీసం తెలియదు సార్. ఒకటి, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ ఉంటే నీకు అసలు తెలియదు అన్న దాని జోలికి పోకు, దాని జోలికి పోకూడదండి అస్సలు. దాని జోలికి పోయావా మూల్యం చెల్లించుకున్నట్టు. ఈ ఇరవై వదిలేయండి. ఇంకా ఏవైతే మిగిలాయో తొంభైలో ఈ డెబ్బై బిట్లకు వచ్చేసరికి మీరేం చేస్తారంటే ఇందులో యాభై వరకు కూడా ఖచ్చితంగా నీకు అవుతుంది అన్న వాటికి మాత్రం ఎట్టి పరిస్థితులు వదలకు, క్వశ్చన్ మార్కు ఖచ్చితంగా రెండింట్లో ఉన్నదానికి పెట్టే ఎట్టి పరిస్థితులు. మరొక పది బిట్లు చెప్పాం, మరొక ఐదు బిట్లు ఉంటాయి కదా, యాభై బిట్లు నలభై ఐదు ప్లస్ ఐదు, ఈ ఐదు బిట్లకు వచ్చేసరికి జాగ్రత్తగా పరిశీలించి పెట్టు. ఇలా మీరు చూసుకోవాలి, అంతే తప్ప ఏకంగా తొంభై బిట్లు తెలియదని ఏలు పెట్టేస్తున్నాం బీలు పెట్టేస్తుంటే కుదరదండి. నెగిటివ్ మార్కింగ్ చాలా ఇంపార్టెంట్. నీకు వచ్చిన మార్కుల కంటే అప్పు అయిపోతావు, అది గుర్తుంచుకో. ఎగ్జాక్ట్లీ తెలిసిన ముందు పెట్టండి. రెండుగా రెండింటిలో సందిగ్ధం ఉన్న మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే పెట్టుకోవాలని చెప్తున్నాను. ఈరోజు నలభై బిట్లకి మీరు నలభై పెట్టేశారు అనుకోండి, సపోజ్కి నలభై రెండింటిలో ఉన్నాయి రెండు ఆప్షన్లు, ఆ రెండు ఆప్షన్లు నలభై పెట్టారు అనుకోండి, ఓ పది పోయాయి అనుకోండి, ఓ పది బిట్లు పోయాయి అనుకోండి, ఇక్కడ నీకు మూడు మార్కులు మాత్రమే పోతున్నాయి.
ఓకే, లేదా నలభైలో ఇరవై పోయాయి అనుకోండి, ఇరవై బిట్లు తప్పు అయిపోయి తప్పు అయిపోతే ఎన్ని ఆరు లేదా ఏడు ఏడు మార్కులు పోతున్నాయి. నలభైలో ఏడు మార్కులు తీసేసేయండి. ఓకే, తీసేస్తే మీకు ఎన్ని వస్తున్నాయి? ముప్పై మూడు వరకు వస్తున్నాయి. చూసారా? సో ఈ విధంగా నెగిటివ్ మార్కింగ్లో మనకు వచ్చేసరికి అంటే ముప్పై మూడు మైనస్ ఇరవై అంటే ఇరవై కూడా తీసేయాలి కదా, అంటే పదమూడు మార్కులు అదనంగా వస్తున్నాయి. వదిలేస్తే మొత్తం పోతుంది, చేసా కనుక పదమూడు మార్కులు వచ్చాయి. సో అందువల్ల నెగిటివ్ మార్కింగ్లో మరీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ రెండు ఆప్షన్లు తెలిస్తే మాత్రమే పెట్టండి తప్ప ఏమీ తెలియకపోతే వదిలేయండి. ఓకే, ఇంకా ప్రిపరేషన్లో మనకి స్ట్రాటజీ మనం చూస్తే ఏం లేదు సార్, రివిజన్ ఎక్కువ చేయాలి సార్. చదివిన దాన్ని మూడు నాలుగు సార్లు రివిజన్ చేసి మైండ్లో పెట్టుకుంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో సబ్జెక్ట్ గుర్తుండదు. అలా గుర్తు లేకపోతేనే లాస్ట్లో తెలిసినవే తప్పు చేసి వస్తాం. తెలిసినవే తప్పు చేసి వస్తే ఏంటో తెలుసా, మరొక ఐదు సంవత్సరాలు వెయిట్ చేయడమే. సో తెలిసిన తప్పు చేయకుండా ఉండాలంటే రివిజన్ మెథడ్ చాలా ఇంపార్టెంట్. మన ఈ టెస్ట్ సిరీస్లన్నీ కూడా ఈ రివిజన్ మెథడ్ ప్రకారమే మీకు ఈ యాభై రోజుల్లో నాలుగు సార్లు రివిజన్ అయ్యే విధంగా చేస్తున్నాం. ఓకే సార్, మరి ప్లే స్టోర్లో RS Reddy institute అనే యాప్ ఉంటుంది. గ్రూప్ టూ ప్రిలిమ్స్ కోర్స్ అయితే పదిహేను వందలకు అన్నీ ఉంటాయి క్లాసులు, ఇప్పటివరకైనా క్లాసులనే రికార్డు ఉంటాయి. మరి ఇప్పుడు కూడా షెడ్యూల్ యాభై రోజులది కంటిన్యూగా ఉంటుంది. రోజు ఉదయం ఎనిమిదిన్నరలో క్లాస్ ఉంటుంది, సాయంత్రం ఏడు ఏడు నుంచి పది వరకు క్లాస్ ఉంటుంది. ఈ మధ్య పీరియడ్లో మీరు మెటీరియల్ చదివి ఎగ్జామ్స్ రాయడం చాలా మంచి కోర్స్ ఇదైతే. ఒక టెస్ట్ సిరీస్లో మీకు కావాలనుకుంటే ఇలా తీసుకోండి. ఎలా ఎలా ప్లాన్ చేశారంటే, ఈ ఆల్రెడీ మీరు సింధు నాగరికత చదివి ఉంటారు, అలాగే జాగ్రఫీలో ఫస్ట్ చదివి ఉంటారు, సొసైటీలో ఫస్ట్, అలా పెట్టుకొని వచ్చారు. సో మీకు ఇది ఇబ్బంది ఉండదు, మీరు ఆల్రెడీ చదివినవే కనుక మరొకసారి చదివి టెస్టులు మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకో విషయం, ఎన్ని టెస్ట్ సిరీస్లు మీరుకున్నా పర్వాలేదండి, ఏడు వందల రూపాయలకి ఏముందండి సార్? ఒక విషయం గమనించండి, ఏడు వందల రూపాయలకి ఏమీ లేదు. మీరు ఇంతకుముందు ఎన్ని తీసుకున్నా మనం తయారు చేసిన టెస్ట్లో group one group two officer చేత ప్రామాణికంగా ఏపీపీఎస్సి నాడిని బట్టి మనం తయారు చేస్తున్నాం, శాంపుల్ టెస్టులు పెడతాం. ఇంకో విషయం ఏంటంటే మనం చూడండి, ఎల్కేజీ పిల్లల నుంచి పదో తరగతి పిల్లల వరకు లక్షలు ఖర్చు చేయడానికైనా వెనకాడట్లేదండి. తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, లక్షలు లక్షలు ఖర్చు చేస్తారు. ఇది నీకు ఉద్యోగం తెచ్చేది. ఎంత చదువు ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు చదివింది దేనికోసం? ఫైనల్గా ఒక మంచి ఉద్యోగం. ఇక్కడికి వచ్చేసరికి వెయ్యి రూపాయలు జేబులను తీయడానికి ఇబ్బంది పడుతున్నారండి. మీకు తెలుసో లేదో, నేను నా ప్రిపరేషన్కే మూడు లక్షలు ఖర్చు పెట్టాను. ఒక మంచి హౌస్, ఏసీ పెట్టుకొని, వేసవికాలం ప్రశాంతంగా ఒక్కడనే ఒక ఇద్దరు పిల్లల్ని తోడు పెట్టుకొని, వంట మనిషిని పెట్టుకొని తినడం చదవడం అంతే మంచిగా. మరి బుక్స్కే యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాను నేను. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోండి, మనము మనకు అవసరమైనప్పుడు చేతిలో డబ్బు తీయాలి. నేను డబ్బులు తీయాలంటే అవ్వదు. ఎందుకు తీయాలంటే ఖర్చు పెట్టాలి, అప్పుడే దాని మీద నీకు ఒక అవగాహన వస్తుంది. మరి పిల్లవాడికి వచ్చేసరికి లక్షలు ఖర్చు పెడుతున్నారు, నీకు నువ్వు అనేసరికి పదిహేను వందలకి ఆరు వందల తొంభై తొమ్మిది కూడా ఆలోచిస్తే నువ్వెప్పుడు సెలెక్ట్ అవుతావు? సో అందులో ఇప్పుడు నేను తయారు చేసిన టెస్ట్ సిరీస్ నుంచి నేరుగా ఒక ముప్పై బిట్లు నీకు వచ్చాయనుకో, నీ యొక్క కంప్లీట్గా భవిష్యత్తు మారిపోతుంది కదా. సో అందువల్ల నేనైతే ఎవరికి రిక్వెస్ట్ చేయలేదండి. ఇంతకుమించి వెయ్యికి పైగా నాకు ఆల్రెడీ కోర్సులో ఉన్నారు. కానీ ఒకటి, ఇలాంటి మంచి అవకాశాన్ని మన ఫాలోవర్స్ యూట్యూబ్ కానివ్వండి లేదా యాప్ ఫాలోవర్స్ ఉపయోగించుకుంటారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే సార్, మరి టెన్షన్ పడొద్దు, భయం అసలు పడొద్దు. ప్రిలిమ్స్ అనేది పెద్ద ఇబ్బంది కాదు, మెయిన్స్ ఇంపార్టెంట్. సో ప్రిలిమ్స్ అనేది మీరు ఈజీగా దాటుతారు, కానీ ఇప్పుడు మీరు చేసే ప్రిపరేషన్ మెయిన్స్కి బాగా ఉపయోగపడుతుంది. సో అందుకే టెన్షన్ పడకుండా, పరీక్ష అంటే ఫోబియా అసలు వద్దు, చదివిందే చదవండి, భయం అసలు వద్దు. నికష వ్యాకులత పోవాలంటే టెస్ట్లు ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేయాలి, తక్కువ పుస్తకాలు తీసుకోవాలి. ఇలా తీసుకొని మీరు చదవండి, ఖచ్చితంగా నెగిటివ్ మార్కింగ్ కూడా పోతుంది. రివిజన్ ఎక్కువ చేస్తే నెగిటివ్ మార్కింగ్, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఎలా చేస్తాం, రెండు ఆప్షన్లు కన్ఫ్యూజ్ అవుతావు, కన్ఫ్యూజ్ అవ్వకుండా నీకు ఖచ్చితంగా అది ఉంటుంది కనుక ఇంకా నెగిటివ్ మార్కింగ్ పోతుంది రివిజన్ చేయడం వల్ల. నెక్స్ట్, తెలిసినవి ఎప్పుడు తప్పు చేస్తావు, తెలిసిందే ఎప్పుడు తప్పు చేస్తావు, క్షుణ్ణంగా చదవనప్పుడే తప్పు చేస్తావు. రివిజన్ చేసి రివిజన్ చేసి క్షుణ్ణంగా చదువు, ఎందుకు నువ్వు తెలిసింది తప్పు చేస్తావు? తెలిసింది తప్పు చేయకుండా నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ పెట్టకుండా నువ్వు ఎగ్జామ్ రాసిరా, నువ్వు నీదే అంతిమ విజయం. ఓకేనండి, మరి ఆల్ the best. మరోసారి ఈ యొక్క నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా మీరు కోరుకున్న ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ R S Reddy sir. Thank you.